Hello guys, welcome back to our channel. నేను మీ పర్వీన్. రొయ్యల సీజన్ వచ్చేసింది గైస్, ఇంకెందుకు ఆగుతాము. నాకైతే బిర్యానీ తినాలనిపిస్తుంది. అది కూడా ఏదన్నా వెరైటీగా చేయమ్మా, రొయ్యలతో ఎప్పుడూ చేసేలాగా కాదు అని అడిగాను మా మమ్మీని. చూడండి, రొయ్యలతో ఫ్రై పీస్ బిర్యానీ చేసింది మా మమ్మీ. చూడండి, హోల్ బాస్మతి వాడింది. అసలు పలుకు పలుకుగా ఎక్కడా మెతుకు విరగకుండా రొయ్యల్లో కూడా మసాలాలన్నీ బాగా పట్టి సూపర్గా వచ్చింది. సో చూడండి, దీనికైతే బాస్మతి బియ్యము ఒక 1 అవర్ ముందే నానబెట్టుకొని పెట్టుకోవాలంట. మేమైతే 1.5 కేజీ తీసుకున్నాము. సో మిక్సింగ్ కాకుండా హోల్ బాస్మతి తీసుకుంటే చాలా బాగుంటుంది గైస్. సో చూడండి, దీనిలోకి మనం ఒక స్పెషల్ మసాలా ప్రిపేర్ చేసుకోబోతున్నాము. ధనియాలు, చెక్క, నల్ల యాలుక్కాయ, జాజికాయ, ఒక 4-5 లవంగాలు, ఒక 2 టీ స్పూన్ల సోంపు, అనాస పువ్వు, ఒక 2-3 ఇలాచి అండ్ కొద్ది మిరియాలు అనమాట. వీటన్నిటిని పౌడర్ చేసి పెట్టుకోండి. కొంచెం శ్రమ అనుకోకుండా ఈ పౌడర్ని చేసి పెట్టుకున్నారంటే ఏ రెసిపీలోకైనా చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ అయితే స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాం మేము. ఉల్లిపాయల్ని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. సో నెక్స్ట్ అయితే దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్గా రుబ్బుకుంది అయితే బాగుంటుంది. అయితే చూడండి, ఇవి రొయ్యలు ఆల్రెడీ కొద్దిగా పసుపు ఉప్పు వేసి నీళ్లు మొత్తం ఇంకిపోయేలాగా బాయిల్ చేసి మనం పక్కన పెట్టుకున్న రొయ్యలు అనమాట. ఇలా రొయ్యల్ని వేస్తే చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది గైస్. సో ఈ ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్చర్లోకి మన రొయ్యలన్నిటిని వేసేసుకున్నాము. ఈ రొయ్యల్ని చక్కగా ఫ్రై చేసుకుంటాం అనమాట. ఫ్రై పీస్ బిర్యానీ అన్నాం కదా, మనం ఏవో హడావుడిగా చేయట్లేదు, చాలా సింపుల్గా అందరూ చేసుకునే విధంగా చేస్తున్నాం అనమాట. సో ఇప్పుడు ఇదంతా బాగా ఫ్రై అవనివ్వాలన్నమాట. నెక్స్ట్ ఇందాక మనం చేసుకున్న మసాలా ఉంది కదా, అది 1 టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా మనం గరం మసాలా కూడా వేయనవసరం లేదు. మీరు ఒకవేళ చేసుకోలేకపోతే ఆ మసాలా ప్లేస్లో మీరు కొద్దిగా గరం మసాలా వేసేసుకొని ఈ రొయ్యలన్నింటినీ బాగా ఫ్రై చేయాలి. ఎక్కువసేపు కూడా ఫ్రై చేయొద్దు, రొయ్యలు రబ్బర్ ముక్కల్లాగా అయిపోతాయి. సో ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ అయితే కారం, మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. మేమైతే 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాము. మేము ఇంట్లోనే చేసుకుంటాం అనమాట కారం, కొట్టించుకొచ్చిన కారం అనమాట. అందుకని కొంచెం ఘాటు ఎక్కువ ఉంటుంది, అందుకే మేము తక్కువ వాడతాము. 1 టేబుల్ స్పూన్ అంటే చాలా ఎక్కువ అనమాట ఘాటు. సో మీరు నార్మల్ కారం అయితే మీరు ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోవచ్చు. ఎటువంటి మ్యారినేషన్ చేయకుండానే మనం సింపుల్గా ఈ ప్రాసెస్లో చేస్తున్నాము. మా అమ్మమ్మ చేసేదంట ఇట్లాగా తొందరగా రొయ్యలతో ఏ వంట చేయాలన్నా కూడా ఫస్ట్ ఉప్పు పసుపు వేసి ఆ నీళ్లు మొత్తం ఇంకిపోయేలాగా కుక్ చేసి పక్కన పెట్టి ఏ వంట అయినా చేసేదంట. అలా చేస్తే చాలా రుచిగా ఉంటుంది అని చెప్పేదంట మా అమ్మమ్మ. సో మా అమ్మమ్మ స్టైల్లో ఈరోజు మా మమ్మీ కూడా చేసిందనమాట. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాము. నెక్స్ట్ మనం బిర్యానీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. అయితే స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని అండ్ మనం నెయ్యి ఇంట్లోనే చేసుకున్న నెయ్యి అనమాట, ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసింది మా మమ్మీ. అయితే అందులోనే ఆయిల్ వేస్తున్నాము. ఇది కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్, గానుగ నూనె అంటారు కదా, అది అనమాట. సో అది కూడా ఒక 2 టేబుల్ స్పూన్లు వేసేసి మనం హోల్ బిర్యానీ స్పైసెస్ వేస్తున్నాం. లవంగా, చెక్క, అనాస పువ్వు, జాపత్రి, ఇంకా జాజికాయ ఇలాంటివి మొత్తం వేసేస్తున్నాము. నెక్స్ట్ అయితే ఉల్లిపాయలు, ఒక పెద్ద ఉల్లిపాయని పొడుగ్గా కట్ చేసుకొని వేసుకున్నాము. బిర్యానీలోకి పొడుగ్గా కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు ఈ నెయ్యిలో ఇది ఫ్రై చేస్తుంటే చాలా బాగుంది గైస్, అరోమా మాత్రం సువాసన మామూలుగా రావట్లేదు. అయితే ఒక 4-5 పచ్చిమిర్చిని కూడా చీలికలుగా కట్ చేసుకొని దీనిలోనే వేసేసి బాగా ఫ్రై చేసుకుంటాం అనమాట. సో బిర్యానీకి టేస్ట్ మొత్తం మన ఉల్లిపాయల్లోనే ఉంటుంది. నెక్స్ట్ అయితే చూడండి, ఫ్రెష్గా మనం నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట, అది కూడా వేసేసి పచ్చి వాసన మొత్తం పోయే వరకు బాగా ఫ్రై చేసుకుంటాము. నెక్స్ట్ అయితే టమాటాలను కూడా ఒక 2 పెద్ద టమాటాలని కట్ చేసుకొని ఇలా పొడుగ్గానే కట్ చేసుకోవాలి. వేసేసుకొని ఇప్పుడు ఈ టమాటాలు కూడా మగ్గేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మన టమాటాలు కూడా మగ్గిపోయిన తర్వాత ఒక గుప్పెడు పుదీనా వేసుకుంటాము. పుదీనా ఫ్లేవర్ మాత్రం బిర్యానీలోకి బాగుంటుంది. సో నెక్స్ట్ అయితే మనం ఇందాక చేసి పెట్టుకున్నాం కదా మసాలా, అది ఒక్క టీ స్పూన్ వేస్తే సరిపోతుంది. రొయ్యల్ని అలా సపరేట్గా కుక్ చేసి మనం బిర్యానీలో యాడ్ చేస్తే ఏదన్నా స్మెల్ ఉన్నా కూడా రాదు అండ్ చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి. అయితే 1.5 కేజీ తీసుకున్నాము రైస్ మేము. సో డబల్ అనమాట, 3 గ్లాసెస్ వాటర్ అనమాట. మీరు ఏ గ్లాస్తో అయితే తీసుకుంటారో ఆ గ్లాస్తో వన్ గ్లాస్ వేసుకుంటే 1.5 గ్లాస్ వేసుకోవాలన్నమాట వాటర్. అండ్ అయితే సరిపడా ఉప్పు, కల్లుప్పు వేస్తున్నాము. ఇంకా మూత పెట్టేసి మనం కుక్ చేసుకోవడమే అనమాట. సో మనము బిర్యానీలోకి నార్మల్గానే బాస్మతి వేస్తే మంచి స్మెల్ వస్తుంది అనమాట, మంచి అరోమా వస్తుంది. సో అలా రాకుండా చాలామంది ఏంటంటే 70% కుక్ చేసి ఆ ప్రాసెస్లో చేస్తుంటారు. అలా చేస్తే మన అరోమా మొత్తం బాస్మతి రైస్లో ఆ వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్లోనే వెళ్ళిపోతుంది అనమాట. సో ఆ ప్రాసెస్లో మేము ఎప్పుడు చెయ్యము. సో ఇప్పుడు రెస్టారెంట్ స్టైల్ అని చెప్పి అందరూ అదే ప్రాసెస్లో చేస్తున్నారు, కానీ దమ్ బిర్యానీకి వచ్చే ఫ్లేవర్ నార్మల్ బిర్యానీస్కి ఆ ప్రాసెస్లో చేస్తే రాదనమాట. చూడండి, అయితే ఎలాంటి బిర్యానీ ఎసెన్స్ వేయకుండానే మంచి ఫ్లేవర్ కోసం మనం ఏం చేస్తామంటే, మా మమ్మీ ఎప్పుడు ఈ టిప్ ఫాలో అవుతుంది.
బోలు బిర్యానీ ఎసెన్స్ కదలకి గులాబీ రేకుల లేకు డబ్బేమో.
రోజ్ పెటల్స్ ఉంటాయి కదా, గులాబీ రేకులు, ఎండొచ్చినప్పుడు ఎండలో ఆరబెట్టేసుకున్నామంటే, ఇలా బిర్యానీ వండిన ప్రతిసారి కొద్ది కొద్దిగా వేసుకున్నామంటే ఎంత మంచి సువాసన వస్తుందంటే చుట్టుపక్కల వాళ్ళందరూ ఏదో వండుతున్నారని చెప్పి మన మీదే ఉంటుందన్నమాట దృష్టి మొత్తం. సో చూడండి, ఇలా బాస్మతి వేసిన తర్వాత ఇలా ఒక గుప్పెడు వేసుకున్నాము రోజ్ పెటల్స్. ఇలా వేస్తే చాలా బాగుంటుంది అనమాట ఫ్లేవర్. నెక్స్ట్ చూడండి, మనము కొంచెం కలర్ వేస్తున్నాము, ఫుడ్ కలర్. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, మీరు లేదా స్కిప్ చేసేయచ్చు. అయితే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ప్రాన్స్ ఉన్నాయి కదా, అవన్నీ ఇట్లా ఇంకొక 10 మినిట్స్లో మనం ఆపేస్తాము స్టవ్ అన్నప్పుడు ఇవన్నీ వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని చక్కగా ఇంకా ఆ ఫ్లేవర్ మొత్తం దిగిపోతుంది అనమాట, రొయ్యల ఫ్లేవర్. అంతే గైస్, ఇలా వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు ఆగామంటే దమ్ అవుతుంది అనమాట. ఇంకా 95% కుక్ అయిపోయినట్టే రైస్ మనకి. ఇంకొక 5% మనం కుక్ అయిపోతుంది అనమాట. నెక్స్ట్ కొద్దిగా నెయ్యి వేస్తున్నాము, ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేస్తున్నాము. అంతే. ఇంకా చూడండి, లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర. అంతే, ఒక 10 నిమిషాలు ఆగామంటే వేడి వేడి Prawns Biryani అయితే ఫ్రై పీస్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఎలా అనిపించింది మీకు? వీడియోని LIKE చేయండి, SHARE చేయండి, SUBSCRIBE చేసుకోండి.
ఇంకా చాలా రెసిపీస్ ఉన్నాయి మన ఛానల్లో, ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. ఈ ప్రాసెస్లో మాత్రం బిర్యానీ ఒక్కసారైనా ట్రై చేయండి, ఓకేనా? ఈ రోజుకి ఇంతే గైస్, మళ్ళీ కలుద్దాం. Bye bye.